Hi, welcome back to Medhansh Official 2023. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం ఇప్పుడైతే. సో ఇదైతే మన సమ్మక్కని చేసుకున్న రోజైతే వ్లాగ్ మొత్తం కంప్లీట్గా చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే లేచినాం 3:30కు, 4కి ఏమో లేచేసి అయితే ఇంట్లో అయితే పని అంతా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాం. ఇక మబ్బులో లేచినాం, స్నానాలు అయితే అవుతున్నాయి, ఇంట్లో పని కూడా అయింది. మా వాడైతే హాయ్ అని చెప్తున్నాడు అందరికీ. ఇంకా చూసేయండి, మా చిన్నారి కూడా ఎప్పుడో పొద్దున్నే లేచేసింది, ఆడుకుంటుంది బెడ్లో. పొద్దున్న స్నాక్స్ లెక్క అయితే మా ఆయనకి హెల్త్ బాగాలేకుండా. సో ఇక మేమైతే అంటే బంగారం జొక్కించుకోవడానికి అయితే పోతున్నాం. అంటే మా ఎత్తు బంగారాలు అవుతున్నాయి. సో తమ్నేల్ చూసారు కదా, అంటే అన్నం తిని పోవాలని అంటే అయితే మాత్రం మేమైతే రైస్ అయితే పెట్టినా, ఇంకా అది టీ అవుతుంది. ఇక మా చిన్నారి చూడండి, చిన్నారికి అయితే పట్టులంగా జాకెట్ వేసినాం, ఎంత బాగుందో చూడండి. అండ్ ఎలా ఉందో కామెంట్ అయితే వేయండి. ఇంకా మా ఆడబిడ్డ అయితే వచ్చింది దగ్గర కాబట్టి ఎప్పుడైనా ఆ రోజే వస్తుంది. ముందు రోజు రమ్మంటే అబ్బా రేపత్తా రేపత్తా అనుకుంటే ఆ రోజే వస్తుంది ఇక. సో ఇంతకుముందు అయ్యే మా ఆడబిడ్డ కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే రెడీ అవుతున్నాం. మా చిన్నారి కొద్దిగా ఫోర్ ఎక్కువైంది ఫ్రెండ్స్. సో మేమైతే ఇలా రెడీ అయిపోయినాం. ఇంకా ఎత్తు బంగారాల కోసం అయితే ఫస్ట్ ఇంకా మా ఇంటి దగ్గరనే చేసుకుంటున్నాం. ఇక మా జాగాలోనే పెట్టుకున్నాం సమ్మక్కనైతే, కిరాయి ఇంట్లో ఎందుకని చెప్పేసి. ఇక మా ప్లేస్లో కొంచెం ఊడ్చేసి మీద మీద వాటర్ అయితే పట్టేసినాం. ఇంకా ఫస్ట్ అయితే వచ్చి సమ్మక్కనైతే ఊదియడానికి ఇంకా ఇక్కడ అయింది ప్రిపేర్ అయితే చేసుకున్నాం. ఇక మా అత్తమ్మ అయితే సమ్మక్కనైతే ఊదిస్తుంది. సమ్మక్కను ఊదించిన తర్వాత ఇంకా ఎత్తు బంగారాలు పోదామని అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాం. ఇంకా గోడకైతే గంధం రాసి అయితే బొట్లు అయితే పెడుతున్నాం. సమ్మక్క బొట్లు ఇట్లనే పెడతారు కదా. అండ్ మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. మీ అందరు సమ్మక్కలు అయితే చేసుకున్నారా? మేడారం జాతర పోయిర్రా? నెక్స్ట్ మా మేడారం బ్లాగ్ కూడా వచ్చేస్తుంది చూడండి. మేమైతే మేడారం కూడా వెళ్ళినాం. ఇంకా ఇక్కడనే భోజనాలు పెట్టుకొని ఇక్కడనే తిని అన్ని ఇక్కడనే చేసుకుందాం అని చెప్పేసి అయితే సామాన్ అయితే ఇక్కడికైతే షిఫ్ట్ చేస్తున్నాము. మా వాళ్ళు అయితే తీసుకొస్తున్నారు. ఇంకా మా వాడు కూడా ఆడుకుంటున్నాడు. ఇక మా చిన్నారు కూడా బోర్ల పడుతుంది, ఫుల్గా అంబాడుతుంది 5 మంత్స్కే. ఇంకా ఆమెకైతే ఒక చెద్దరేసి అయితే అక్కడ పడుకోబెట్టినాం. ఇక మా కన్నయ్యనైతే మా డాడీ ఎత్తుకున్నాడు. ఇంకా అందరం అయితే పసుపు అయితే పెట్టుకున్నాం. పీట మీదనైతే సమ్మక్కనైతే పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, సమ్మక్కను కూడా పూజించినాం మంచిగా. తర్వాత
చేత చేత.
ఎంటికలు వీక్తాంది, చీర వీక్తాంది నన్ను.
అంగడి అంగడి చేస్తాను. అంత అంగడి ఎత్తుకుంటారు కదా అందరూ.
చింతలి అమ్మ దగ్గర రాసు.
బెల్లం జోకించుకున్న కాడికి అయితే పోయినాం. ఇక అక్కడ ఫార్మాలిటీస్ ఉన్నాయి కదా, అంటే వీళ్ళైతే పక్కకు పెట్టించారు సమ్మక్క ఫోటో. ఇక్కడ తులాభారానికి కాకుండా పక్కన కొట్టమని చెప్తే పసుపు కుంకుమ వేసి అయితే పువ్వులు పెట్టి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. మంచిగా అన్ని అనుకున్నవి జరగాలని చెప్పేసి చూద్దాం, నెక్స్ట్ 2 ఇయర్స్ వరకు అనుకున్నవి జరుగుతాయని. ఇంకా ఎత్తు బంగారాలు అయితే ఇక మా నలుగురు ఎత్తు అయితే మొక్కుకున్నాం. సిచ్యువేషన్స్ బట్టి నలుగురు ఎత్తు అవుతుంది బంగారం వేయడం. ఇంకా ఫస్ట్ అయితే మా ఆయనను మా కొడుకు అయితే ఎత్తు బంగారాలకైతే కూర్చున్నారు. ఇక వాళ్ళ తర్వాత అయితే మేమిద్దరం, నేను మా బిడ్డ అయితే కూర్చున్నాం.
చిన్న సంచి ఒకటి. ఒక నిమిషం, ఈ చిన్న సంచి చక్కెర ఉన్నదా? ఇంకొకటి అది చెప్తా మాకు. నాలుగు బుట్టలు కావాలి మాకు. మేము నాలుగు ఎత్తులు, నాలుగు బుట్టలు చాలు బెల్లం. జరగకు కన్నయ్య. సమానం కదా.
ఇక నెక్స్ట్ అయితే నేను మా చిన్న తల్లి అయితే తులాభారంలో అయితే కూర్చున్నాం. ఇంకా మా ఎత్తు బంగారాలు కూడా ఇక మేమైతే ఏం లేదన్నా మంచిగానే దూకినాం. ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక ఇంటానికి ఎక్కువనే దిగినాం అన్నమాట. ఇక మా చక్కెర బత్తాలు ఉన్న 2 చక్కెర బత్తాలు అయితే బందోబస్తు వచ్చినాయి. ఒక సంవత్సరం అయితే మాకు ఏ కొదవలేదు, సంవత్సరం 2 సంవత్సరాలు అట్లయితే దూగేసినాం మంచిగా. ఇక బెల్లం బుట్టలు అయితే ఒక 4 దూగినాయి, 2 చక్కెర బత్తాలు అయితే వచ్చినాయి. మీరే క్యాలిక్యులేట్ చేసుకోర్రి ఎంత అని. ఇక నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసినాం. అయినాక ఓడి బియ్యం పోయాలి కదా, నేను ఒక ఐదుగురు పోతానైతే అనుకున్నా, నా మనసులో అనిపించింది, మొక్కుకోలేదు. ఇప్పుడైతే పోయాలని అనుకున్నా, పోసి నెక్స్ట్ అనుకున్నది జరుగుతాయి అందరికి బట్టలు పెడతానైతే అనుకున్నా. చూడాలి ఇక అనుకున్నవి జరిగితే నెక్స్ట్. ఇప్పుడైతే ఒడి బియ్యం పోయాలని చెప్పి 5 బుట్టలు అయితే పెట్టి పూదిచ్చి ఒడి బియ్యంకి అయితే ప్రిపేర్ చేసిన. ఇక మా వాళ్ళు అంటే ఇంటి దగ్గర అయితే పిలిచిన వాళ్ళు వస్తలేరని అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక మా మేక పిల్ల అయితే చూసారు కదా. ఇక మేము ఇంటికి పోయి అయితే వంటకు సంబంధించిన వస్తువులు తీసుకురావడానికి అయితే ఇంటికి అయితే పోయినాము. ఎందుకనంటే ఇక వంట మేము ఇక్కడ ఈ పని చేస్తా అంటే వాళ్ళు వంట పని చేస్తారని చెప్పేసి మా అమ్మను మా అత్తమ్మ ఇద్దరు ఇంకా ప్లస్ ఇంటి దగ్గర అయితే ఒక ముగ్గురిని అయితే పిలిచిన. మొత్తం ఐదుగురికి అయితే ఒడిబియ్యం అయితే పోసేసినాం. ఇంకా ఇంకా ఈ సైడ్ ఇది జరుగుతుంటే ఇక మా డాడీను మా అన్న అయితే మటన్ అయితే కొడతారు. ప్రతిసారి మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా వాళ్ళే చేస్తారు మటన్ చేసుడు. మటన్ అంటే మేకను కట్ చేసి ఇంకా పీసెస్ అయితే కొడుతున్నారు. ఇక నెక్స్ట్ అయితే ఇక నేను ఇక్కడ నా పని నేనైతే చేస్తాను, వాళ్ళ పని అయితే వాళ్ళు చేస్తారు. సో తొందరనే అయిపోయింది. అంటే అట్లయితేనే మధ్యాహ్నం వరకు అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసినాం. నైట్ వరకు కాకుండా మధ్యాహ్నం వరకే కంప్లీట్ అయ్యేలాగా అయితే చేసేసినాం. ఇంకా మా కన్నయ్య అయితే అప్పుడే వండుకొని లేచిండు నిద్రలోకి వెళ్ళి, వాడు స్టన్ అయిపోయిండు, ఏంది ఈ పరిస్థితి అన్నట్టు చూస్తాండు.
సో ఇంకా నా ఒడిబియ్యం పోయడం అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది. అందరు ఊళ్ళల్లో అయితే బంగారం పెట్టాలి కదా. సో ఈ బియ్యం నేను పోసిన కాబట్టి ఒడి బియ్యం అయితే మా ఆయనని పెట్టమని అయితే చెప్పిన. ఇంకా మా ఆయన వచ్చి బెల్లం అయితే అంత ముక్కలుగా కట్ చేసిండు బంగారాన్ని. ఇంకా మా వాడైతే నిద్రలో ఉన్నాడు కాబట్టి కొంచెం వాడిని ఎత్తుకుని ప్యాంపర్ అయితే చేస్తున్నాము. ఇక ఇంకా మా వాళ్ళందరూ వచ్చి అయితే కూర్చున్నారు. సో ఇక ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే తల్లి ఇద్దరి తల్లులకైతే కొబ్బరికాయ చెరొక్కటి అయితే కొట్టినాము. చెరొక్క కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా ఊళ్ళలో బంగారం పెట్టడం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా మా ఆయనకైతే హెల్త్ మంచిగా ఉండాలని చెప్పి అయితే కోరుకున్నాం. ఇప్పటికైతే హెల్త్ అయితే సెట్ అయిపోయింది. ఫీవర్ వచ్చి అయితే బాగా సఫర్ అయిండు కొన్ని రోజులు. ఇంకా అసలు ఘోరంగా ఉండే సిచ్యువేషను. అంత పెద్ద పండగ చేసుకున్నా కూడా ఆయన తినకుండా అయిపోయింది. వెజ్ పప్పుతోటేమో తినేసిండు అంతే. ఇంకా అంత మంచిగా లేకుండే అప్పుడు, కానీ ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఇంకా కన్నయ్య తోటి అయితే బంగారం అయితే ఇప్పిస్తున్నాం. కన్నయ్య అయితే అందరికి ఇస్తున్నాడు. ఒకరిద్దరికి ఇవ్వంగానే మళ్ళీ వాడికి అలవాటు అయిపోయింది ఇవ్వడం. అందరికైతే బంగారం అయితే ఒళ్ళో పెట్టేసిండు. ఇంకా ఇక పెట్టిన తర్వాత అయితే బంగారం పెట్టడం కంప్లీట్ అయిపోయినాక తర్వాత అయితే అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళి అయితే వెళ్ళిపోయారు. ఇంకా లంచ్ స్టార్ట్ చేసుకున్నాం మేము. ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయితే ఇంకా మా ఇంట్లో షెఫ్లు చాలామంది అవుతున్నారు. అండ్ మా ఇంట్లో కట్టింగ్ షెఫ్ అంతా మా ఇంట్లోనే ఉన్నారు. బయట నుంచి అయితే ఎక్కువ అవసరం లేకుండా అవుతుంది మా ఇంట్లో సిచ్యువేషన్ అయితే. ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళ భర్త మా అన్న మా డాడీ అయితే ఇంకా మటన్ కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ పని అయిపోయేలోపు అయితే మటన్ కొట్టుడు అయితే కంప్లీట్ అయిపోయింది. సో మటన్ కొట్టుడు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా బంగారం పంచడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వాడైతే అప్పటికి కొంచెం యాక్టివ్ అయిపోయిండు. అంటే కొంచెమే, అది కూడా చూడండి ఫేస్లో ఆల్రెడీ ఇంకా నిద్రమబ్బు అట్లనే ఉన్నది. ఇక అండ్ ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అంటే ఇంకా 3Kకి దగ్గర ఉంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, కొంచెం చూడండి నోటిఫికేషన్ వచ్చిన వాళ్ళు. అండ్ చూడండి మా వాళ్ళు అయితే కుకింగ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే బగారా అయితే వేసిర్రు. ఇంకా బగారా రైస్ తర్వాత మటన్ కర్రీ వేసిర్రు. సో రెడీ అయిపోయింది. ఇంకా ఈ ఫుడ్ ప్రాసెస్ అది కంప్లీట్ అవుతుంది. సమ్మక్క సారక్క బంగారం అయితే వంచాలి కదా, దానికోసం అయితే మేము పోతున్నాం బయటికి. చూసేయండి. ఇంకా నేను మా ఆయన మా ఆడబిడ్డ మా అత్త అయితే బయటికి అయితే బంగారం పంచడానికి అయితే పోయినాం. అండ్ అందరికి పిలిచి పంచాలి కదా.
మరి రెండు ఇద్దరు బరువు అవుతలేదు అక్క. కానీ నేను పట్టుకుంటా ఆగక్క అత్తన్న.
ఇప్పుడే లేచినట్టున్నాడు. అనుకున్నారా?
సమ్మక్క సారక్క బంగారములో.
పెట్టు, అమ్మ కాడ పెట్టు.
ఇక అమ్మ కాడ పెట్టు. నానమ్మ కాడ పెట్టు.
అప్పుడు పెట్టినావు చూడు అమ్మకి.
పెట్టు. పండుకొని లేచిండు.
ఇంకోటి పెట్టు. ఇగో ఇగో, ఇది పెట్టు, ఇగో బుట్ట.
అమ్మకి పెట్టు.
ఇది పెద్దది పెట్టు బుట్ట. గట్ల.
ఆపండి, జరుగు.
అబ్బా, నన్ను పోటు ఎందుకు?
జరుగు నువ్వు కొంచెం. ఇక నువ్వు పడ్డావు ఆల్రెడీ ఫస్టే.
పంటనా? మరి ఇప్పుడు మళ్ళీ తీ, తీ, తీ. తీ, తీ, వీడియోలో కనిపిస్తాను.
అమ్మయ్య, ఇంతేనండి మన సమ్మక్క సారక్క వీడియో అయితే చాలా లెంతీగా వచ్చేసింది కదా. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేసామో మొత్తం అయితే ఈ వీడియోలో ఉంది. అండ్ ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much, thank you for watching. And మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe. Hello, subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దీంతో వీడియో ఎండ్ అయిపోయింది. Thank you for watching.